ఆంధ్రాలో పోలింగ్ సరళి మొత్తం వైసీపీకి అనుకూలంగా ఉంది అంటూ ఎయిటీ పర్సెంటేజ్ సర్వే సంస్థలు సర్వేలు ఇస్తున్నాయి. ఒకవేళ ఇదే సర్వేల రిపోర్టు చంద్రబాబు నాయుడు గారికి అందినట్లయితే ఇప్పటికే ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి సంతలో పశువులను బేరం పెట్టినట్లు బేరం పెట్టి ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక్కో ఎమ్మెల్యేకు ఐదు కోట్లు కాదు యాభై కోట్లైనా ఇచ్చి కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. రిజర్వ్ బ్యాంక్ లాంటి రామోజీరావు గారు, నేషనల్ బ్యాంకు లాంటి ఎన్ఆర్ఐలు, బడా పారిశ్రామికవేత్తలు, బ్యాంకుల దగ్గర వేల కోట్ల రుణాలు తీసుకుని బ్యాంకులకు పంగనామాలు పెట్టిన రాజకీయ నాయకులు అందరూ చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉన్నారు. వ్యవస్థలను మేనేజ్ చేయగలిగే సామర్థ్యము చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అన్నింటికి మించి ప్రభుత్వాలను కూల్చగలిగే బీజేపీ టీడీపీకి చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంది. ఇంతకంటే ఎక్కువ ఏ రాజకీయ నాయకుడికైనా ఏం కావాలి? బొటాబటి మెజారిటీతో జగన్ గారి ప్రభుత్వం ఏర్పడినట్లయితే జగన్ గారి ప్రభుత్వాన్ని కూల్చడానికి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అన్ని వనరులు ఉన్నాయి. కాబట్టి వైసీపీ నాయకులు అప్రమత్తంగా ఉండాలి. ఓటుకు నోటు కేసులో దొరికిన చంద్రబాబు నాయుడు గారు గతంలో సీఎం అయ్యారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలను కొంటాడు అని, ప్రభుత్వాలను కూల్చడానికి ప్రయత్నం చేస్తాడు అని చెప్పడానికి. గతంలో టీడీపీ లీడర్ సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ మనకు ఇరవై మూడు సీట్లు వచ్చాయి, కానీ అరవై అరవై ఐదు సీట్లు వచ్చినట్లయితే జగన్ గారి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూల్చేవారం, మన ప్రభుత్వం ఏర్పడేది అంటూ మాట్లాడుకొచ్చాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది టీడీపీ వాళ్ళు ఎంతటి నీచానికైనా దిగజారుతారు, ప్రభుత్వాన్ని కూల్చడానికి ఎటువంటి చర్య ఎటువంటి చర్యలైనా తీసుకోవడానికి వెనకాడరు అని.